హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరు బాగుండాలి. ఓకే, లాస్ట్ టైం మనం పోస్ట్ పెట్టాం కదా, సో ఈ వీడియో ఆ రాళ్ళ ఆ రాళ్ళ గురించి. ఓకేనా ఫ్రెండ్, ఖచ్చితంగా ఎవరు మిస్ అవ్వద్దు, చూడండి. ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు ఫ్రెండ్, నేను చెప్పేది మీకు అర్థం కాదు స్కిప్ చేస్తే. త్వరలోనే మనం డైమండ్ హంటింగ్కి వెళ్ళడానికి సరైన సమయం. వర్షాలు అయితే మబ్బులు పడుతున్నాయి, బాగానే వర్షాలు పడ్డాయి, ఎక్కడెక్కడ పడ్డాయి కూడా కొన్ని చోట్ల. కాబట్టి మీరు డైమండ్ హంటింగ్కి వెళ్ళినప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా, బట్ డైమండ్ మిస్ అవ్వకుండా చూడాలంటే వీడియో స్కిప్ చేయకుండా చూడాలి. ఇంకోటి, మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకుని నోటిఫికేషన్ గంట సింబల్ కొట్టండి, అప్పుడు ప్రతి నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఓకేనా ఫ్రెండ్, మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఓకే, ఇక వీడియోలోకి వెళ్తే మనం వీడియో చేయక చాలా లాంగ్ అయింది, ఎందుకంటే తిరుపతి వెళ్ళాను, దాని మూలంగా కొన్ని కారణాల వల్ల కూడా వెళ్ళలేదు. చూడండి ఫ్రెండ్స్, స్టోన్స్ ఎంత బాగున్నాయో. మీరు డైమండ్ హంటింగ్కి వెళ్తే వజ్రం కనుక మనం ఏరాలంటే మినిమం ఈ స్టోన్స్ ఏరాలి. ఈ స్టోన్స్ ఏరినప్పుడే మీకు అదృష్టం వరించిద్ది. ఈ స్టోన్స్ ఏరాలంటే అసలు ముందు ఎలా, అంత ఈజీనా ఈ స్టోన్స్ ఏరటం? అసలు ఈ స్టోన్స్ ఏరటం అంత ఈజీనా? నేను వీడియోలో చూపించినంత ఈజీనా మీకు ఏరటం అంటే కష్టం. సో ఆ మాటకు వస్తే కష్టమే. జాగ్రత్తగా ఎవరైతే అవగాహనతో ఉంటారో, మనం వీడియోలో చూపించింది చూపించినట్టు ఫాలో అవుతారో వాళ్ళకి సాధ్యం. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ ఏరారు, మనతో పాటు మనకన్నా మంచి మంచి స్టోన్స్ ఏరుతున్న వాళ్ళు ఉన్నారు ఆల్రెడీ, మన ఛానల్ చూసిన వాళ్ళే. ఓకేనా ఫ్రెండ్, ఇవంతా ఇప్పుడు నేను పెట్టిన ప్రతి స్టోన్ కూడా ఎక్కడిదో వివరంగా చెప్తాను, ఏ ఏరియాదో. ఓకేనా? కానీ ఈ స్టోన్ వెనుక ఎంత కష్టం ఉందో కూడా చెప్తా, మీరెంత కష్టపడాలో కూడా చెప్తా. మీరెంత కష్టపడాలి, ఈ స్టోన్ వెనుక ఎంత కష్టం ఉంది, ఎంత కష్టపడితే ఇలాంటి స్టోన్స్ మనం ఏరగలం. ఓకేనా ఫ్రెండ్, గుర్తుంచుకోండి, మనం వజ్రాల వేటకి వెళ్ళినప్పుడు ఎప్పుడైతే మన దృష్టి ఎక్కువ శాతం కూడా కింబర్ పైన కింబర్ పైన దృష్టి మనం సారిస్తామో కాస్త ఆ వేటలో బెనిఫిట్ ఉండే అవకాశం ఉంది. అంటే ఆ వజ్రాల వేటలో మనకి లాభం దొరికే అవకాశం ఉంది. ఎందుకంటే కింబరు స్టోన్ అనేది అంత ఆషామాషా వ్యవహారం కాదు ఫ్రెండ్స్. కింబర్ని కనిపెట్టడమే గొప్ప. ఓకేనా? అసలు వాస్తవంగా కింబర్ని కనిపెట్టడమే గొప్ప.
కింబర్ని కనిపెట్టిన తర్వాత దాంట్లో స్టోన్స్ అంటే దాంట్లో క్రిస్టల్ ఉంటుంది, క్వార్జ్ ఉంటుంది, బట్ ఇంకా రకరకాల పీసెస్ కూడా ఉంటాయి. నేను కాదంట్లా, మొజనైట్ కూడా ఉంటుంది. ఓకేనా, మొజనైట్ కూడా ఉంటుంది. ఆ కింబర్లో సరైన స్టోన్ ఎతకడం అంత ఈజీ కాదు. కింబర్ని కొట్టాలి ఫ్రెండ్, కింబర్ని కొట్టకుండా సరైన స్టోన్ ఎతకలేం. అట్లనే డైమండ్ కింబరా కాదా అని కూడా మనం చూడాలి. దాంట్లో ఎలాంటి మెటీరియల్ ఉంటుంది అది చూసుకోవాలి. చూసుకుంటేనే కదా మనకి అవకాశం ఉంటుంది. చూడకుండా మనకి చాలా కష్టం అవుద్ది ఎతకాలంటే. సో వీటిలో మీకు the one and only best అంటే నేను చెప్పలేను, ఎందుకంటే అన్నీ బెస్టే. కానీ వీటిలో ఒక స్టోన్ మాత్రం మీకు చూపిస్తాను. అన్నీ అన్ని కింబర్లోయే. ఇక్కడ కింబర్లో తీసేయలేదు ఒకటి, మొత్తం కింబర్లోయే. ఈ మొత్తం కింబర్లోయే. ఒక వీటి కోసం ఒక టెన్ డేస్ తిరిగాం. టెన్ డేస్ తిరిగి వీటిలో కొన్ని కింబర్ గడ్డలు తీసుకొచ్చి కొన్ని కొట్టి కొన్ని కరిగిచ్చి కెమికల్స్ కొన్ని కరిగిచ్చి ఇలా చేస్తేనే స్టోన్స్ ఇలా ఉన్నాయి. ఎప్పుడైతే స్టోన్ పర్ఫెక్ట్గా నీట్గా ఉంటుందో, స్టోన్ నీట్గా ఉంటుందో ఫ్రెండ్, అక్కడ డైమండ్ ఉండే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే స్టోన్ నీట్గా లేకుండా స్మోక్ ఉంటుందో లోపల, స్మోక్ అంటే ఉదాహరణ కొన్ని కొన్ని స్టోన్ చూపిస్తాను మీకు. ఓకే, ఉంది ఉంది స్టోన్ కూడా ఉంది. ఇదిగో ఇది smoke, smoke stone, smoke. So దీనివల్ల యూజ్ ఉండదు పెద్దగా స్మోక్ ఉంటే. ఇలా కూడా డైమండ్ ఉంటుంది స్మోక్లో కూడా, కాకపోతే యూజ్ ఉండదు అక్కడ, కష్టం. స్టోన్ స్మోక్ లేకుండా ఉండాలి. ఓకేనా? ఇలా పీస్, ప్రతి పీస్ ఇలా ఉండాలి. ఇలా ఉంటే ఖచ్చితంగా అవకాశం ఉంటుంది, వజ్రం దొరికే అవకాశం ఎక్కువ ఉంటుంది. నూటికి నూరు శాతం అని చెప్పలేను, కానీ నూటికి మాత్రం ఎనభై శాతం చెబుతా. ఓకేనా? నేను ఇంత కష్టపడి ఇలాంటి స్టోన్స్ చేస్తున్నా సరే ఒక్కొక్కసారి మనల్ని అదృష్టం వరించట్లేదు, దురదృష్టం ఎక్కువగా చేస్తుంది. మన వాళ్ళు చాలామందికి దొరికాయి, మన ఛానల్ చూస్తున్నటువంటి కొంతమందికి దొరికాయి ఆల్రెడీ. రీసెంట్గా ఒక త్రీ డేస్ బ్యాక్ కూడా దొరికింది. ఓకేనా? శ్రీరాంపురంలో దొరికింది, మనకు పెట్టారు, రెండు క్యారెట్లు ఉంది. ఫ్రెండ్ మీరు కూడా చూడండి ఖచ్చితంగా, మీరు కూడా కింబర్లో చూడండి. కింబర్లో స్టోను ఎప్పుడైనా సరే పడితే అవకాశం బాగుంటుంది, సరైన రాయి పడుద్ది. చాలామంది మిత్రులు అడుగుతున్నారు కింబర్ ఎక్కడ ఉంటుంది, ఏ ఏరియా ఉంటుంది. కింబర్ ఏరియాలో మెయిన్ మెయిన్ బాగా గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, మళ్ళీ మళ్ళీ క్వశ్చన్ చేయొద్దు. కింబర్ ఏరియా వచ్చేసి పేట చెన్నిగల్ల, శ్రీరాంపురంలో అక్కడక్కడ కింబర్ ఉంది, కాదంటలేదు, కింబర్ ఉంది అక్కడక్కడ. మెయిన్ కింబర్ కేతవరం, మన కొల్లూరు దగ్గర, కొల్లూరు కృష్ణా తీర ప్రాంతాల్లో కేతవరం ఉంది. కేతవరంలో కింబర్ ఉంది ఫ్రెండ్, ఓకేనా? కేతవరంలో కింబర్ ఉంది, కింబర్ లేకుండా లేదు, కింబర్ ఉంది కేతవరంలో, అక్కడ ట్రై చేయొచ్చు. కింబర్ ఉన్న ప్రతి చోట వజ్రం ఉంటుందని కాదు, కింబర్లో వజ్రం ఉంటుంది, అది మాత్రం పక్క. అట్లనే ప్రతి చోట వజ్రం ఉంటుందని నేను కాస్త చెప్పలేను, నేనే కాదు నాకు తెలిసి ఎవరు చెప్పలేరు కూడా. ప్రతి చోట ఉంటుందని, కానీ క్వాలిటీ రాళ్ళు ఉంటాయి, మొజనైట్లు ఉంటాయి, షెఫేర్లు ఉంటాయి, ఓకే, విలువైన రాళ్ళు దొరుకుతాయి అంటావు ఫ్రెండ్స్, ఓకేనా? విలువైన రాళ్ళు దొరుకుతాయి, అది మాత్రం బాగా గమనించండి. ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీ సపోర్ట్ అందించండి, ఓకే. ఇంకా వీడియోకి మీ అందరికీ అర్థమయ్యే విధంగా చెప్పాలంటే ఈ స్టోన్స్లో ట్రయాంగిల్ స్టోన్ చూపిస్తా. చూసారా ఆ డాట్స్ ఉన్నాయి చూసారా ఫ్రెండ్స్? డాట్స్, అయ్యో ఈ స్టోను ఎంత పర్ఫెక్ట్గా ఉందో, ఈ స్టోన్ పైన కనిపించే డాట్స్ మీకు అంత అవసరం, చాలా అవసరం. మీరు గమనించారంటే లోపల మీకు ట్రయాంగిల్స్ ట్రయాంగిల్స్ కనిపిస్తున్నాయా? కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. ట్రయాంగిల్స్ చాలా అవసరం, ట్రయాంగిల్స్ ఉండాలి స్టోన్ పైన, స్టోన్ పైన ట్రయాంగిల్స్ ఉండాలి, ఓకేనా? మీరు అదే స్కిప్ చేస్తే ఇంత మంచి రాయి మిస్ అవుతారు, ఇంత మంచి సమాచారం కూడా మిస్ అవుతారు. అందుకే నేను స్కిప్ చేయొద్దు అనేది, చేయొద్దు ఫ్రెండ్స్. చూడండి, ఖచ్చితంగా అవకాశం ఉంటుంది. నాకు కాకపోయినా ఎంతోమందికి అయ్యో ట్రయాంగిల్స్ మన దొరకపోయిన అదృష్టం వాళ్ళు ఖచ్చితంగా దొరుకుతున్నాయి డైమండ్స్. అవిగో ఇగో ఎలా ఉన్న డాట్స్ డాట్స్గా కింబర్లో కింబర్లో స్టోన్ ఇంత పర్ఫెక్ట్గా ఉంటుంది, ఓకేనా? చూసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా, మిస్ చేయొద్దు. అట్లానే మనం వెళ్ళినప్పుడు వజ్రాల వేటలో పిచ్చి పిచ్చి రాళ్ళు కూడా ఏరద్దు, ఏం ప్రయోజనం లేని రాళ్ళు ఎన్ని ఏరినా ప్రయోజనం ఏముంటుంది? సో ఇవనుకో కటింగ్కి వెళ్తాయి, కటింగ్కి వెళ్ళి కొంటారు వీటిని, ఈ రాళ్ళను కొంటారు ఖచ్చితంగా, ఈ రాళ్ళను కొంటారు.
ఒక వెయ్యి రాళ్ళు ఏరినా కూడా వెయ్యి రాళ్ళు ఒక్క వజ్రం దొరికినా దశ తిరిగినట్టే కదా ఫ్రెండ్స్, దశ తిరిగినట్టే కదా, దశ తిరిగినట్టే. ఓకేనా ఫ్రెండ్, చూసుకోండి. కాస్త పక్షుల సౌండ్ ఇబ్బందిగా ఉంటుంది మీకు, సో అది ఇబ్బందిగా ఫీల్ అవ్వద్దు దయచేసి. ఓకే, స్టోన్ ఇలా ఉండాలి. ఇంత పర్ఫెక్ట్గా ఇంత పర్ఫెక్ట్ స్టోన్ దొరికితే ఇంకా వజ్రం ఎందుకు దొరకవు? కింబర్లోనే సాధ్యం అది, ఇంత పర్ఫెక్ట్ స్టోన్స్. ఓకేనా, చూసుకోండి. ఇలాగే కాదు, ఇంకా స్టోను ఒకసారి చూడండి. ఇది కింబర్లోది జాయింట్ ఉంది, పే అంటే జాయింట్ స్టోన్. ఇది స్టోన్ స్టోన్ కరుసుకొని ఉంది. ఇదిగో మధ్యలో కనిపిస్తుందా జాయింట్? అలా కూడా ఉంటుంది వజ్రం. దానిపైన నుండి గీతలు వేరు, అసలు స్టోన్ పైన నుండి గీతలు వేరు. అదిగో అవి బ్లాక్ డాట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. బ్లాక్ డాట్స్ చాలా అవసరం మనకి డైమండ్ హంటింగ్లో. బ్లాక్ డాట్స్ చాలా అవసరం, అవి చాలా అవసరం. మలినాలు అవి అవి ఉన్న చోట ఉండే అవకాశం ఉంటుంది. ఆ స్టోన్స్ ఉండాలి. ఏదైనా సరైన స్టోన్ తగలాలి, సరైన స్టోన్ మనకి వజ్రం తగలాలంటే మన కృష్ణా నది పరివాహక ప్రాంతాల్లో మాత్రమే సాధ్యపడుద్ది. నాకు తెలిసి ఎక్కడ సాధ్యపడదనుకుంటున్నాను నేను, పెద్ద పెద్ద వజ్రాలు దొరకాలంటే. సో పెద్ద పెద్దవి కాదు, పెద్దయో చిన్నయో, ఇక్కడైతే చాలా విలువైన వజ్రాలు డైమండ్ హంటింగ్ చేయడం జరిగింది కాబట్టి సాధ్యం. ఓకేనా? అంటే వేరే చోట సాధ్యం కాదని కాదు, తక్కువ శాతం ఉంటుంది. ఇక్కడ ఎక్కువ శాతం అవకాశం ఉంటుంది ఫ్రెండ్, చూసుకోండి మీరు కూడా, ఎక్కువ శాతం అవకాశం ఉంటుంది. స్టోన్ ఎప్పుడైనా ఇంత బాగుండాలి. డైమండ్ హంటింగ్కి వెళ్తే స్టోన్ అంత బాగుండాలి, ఇంత బాగుండాలి స్టోన్. అసలు వాటర్ వాటర్. మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు సపోర్ట్ అందించండి ఖచ్చితంగా, మిస్ అవ్వకుండా. మీరు ఎక్కడైనా ఎప్పుడు ఎలా ఉన్నా కూడా మీకై మీరు ఐడెంటిఫై చేయాలి స్టోన్స్ని, మీకై మీరు గుర్తించాలి అనేదే మన ఆలోచన. సో మనలాంటి వాళ్ళు చెప్తుంటారు కొంతమంది, లేదా ఏదైనా వీడియోస్లో చూసి తెలుసుకుంటారు మీరు కూడా. కానీ మీకు చెప్పకుండానే మీరు డైమండ్ హంటింగ్ వెళ్ళినప్పుడు మీరు డైమండ్ హంటింగ్ చేయాలి, అదే చాలా ఇంపార్టెంట్. అలా ఉండాలి. అలా ఉండాలంటే మీకు అవగాహన కావాలి. అదిగో డాట్స్ గమనించారా ఫ్రెండ్స్? ఇంత స్టవ్ ఇప్పుడు దాకా స్టోన్ తిప్పాను, మీకు ఎవరికైనా అర్థమైంది డాట్స్ అక్కడ? ఆ డాట్స్ని ఎవరైతే గమనిస్తారో వాళ్ళకి వజ్రం దొరుకుద్ది. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ ఇప్పుడు డైమండ్ ఏరియా దగ్గర అవన్నీ చూసుకుంటారు కదా, కేవలం మెరుపునే వాటిని చూస్తూ ఉండేవాళ్ళు అక్కడే ఉంటారు. డాట్స్ని గీతలు అవన్నీ చూడాలి. అవి డాట్స్ అయ్యో అవి చిన్న చిన్న రంధ్రాలాగా అవి ఉంటాయి వజ్రానికి, అవి ఉంటాయి ఫ్రెండ్స్ వజ్రానికి, గమనించుకోండి. సో ఓకే, వీటి గురించి చెప్తే ఇంకా చాలా ఉంది, ఇది చెప్పాలంటే చాలా చాలా లాంగ్ కూడా అయింది అనుకుంటున్నాను నేను. వీడియో చాలా లాంగ్ కూడా అయింది. చూడండి ఫ్రెండ్స్ స్టోన్ ఎట్లా ఉందో. ఇలాంటి డైమండ్స్ కేవలం శ్రీరాంపురం, పేట చిన్నిగల్ల, రేగులఘాట్లో దొరికే అవకాశం ఉంది. రేగులఘాట్లో కూడా కష్టమే, చాలా తక్కువ. ఈ రెండు చోట్ల ఎక్కువ. ఇలా ఉంటుంది డైమండ్ ఇక్కడ. ఈ రెండు చోట్ల దొరికే ప్రాంతాల్లో డైమండ్ ఎలా ఉంటుంది. ఓకేనా? ఆ గీతలు, ఆ స్టెప్స్, అది అవన్నీ ట్రయాంగిల్స్, ఆ మెరుపు చూడండి ఫస్ట్. ఆ పైన కోడింగ్ చూసుకోండి, కోడింగ్ ఇంపార్టెంట్ కదా, కోడింగ్ కూడా ఇంపార్టెంట్. వీటన్నిటితో పాటు కోడింగ్ కూడా ఇంపార్టెంట్. ఆ కోడింగ్ కూడా గమనించుకోండి మీరు. ఆ కోడింగ్ మాత్రం మిస్ అవుతుంది వజ్రాల వేటలో. సో ఎంతోమంది ఛానల్కి ఫొటోస్ పెడుతున్నారు కానీ మన ఛానల్కి మామూలుగా వాట్సాప్లో కొంచెం క్లారిటీగా ఇలా ఎందుకు తీయలేకపోతున్నారు మీరు? నేను అదే అడుగుతున్నాను మిమ్మల్ని. ఇలా తీసి పెట్టండి దయచేసి. ఇలా తీసి పెడితే మేము చూడటానికి, అవి ల్యాబ్కి పంపించడానికి అన్ని విధాలుగా అవి మళ్ళీ మళ్ళీ మీరు వీడియో తీసే పని లేకుండా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, గమనించండి. ఇలా ఉంటాయి మన పల్నాడు జిల్లాకి దొరికే వజ్రాలు, ఇలా ఉంటాయి. సో వజ్రం అలా ఉంటుంది, ఇలా ఉంటుంది, ఇలాగే ఉండాలి అనే రూల్ ఏం లేదు దయచేసి. ఇలాగే ఉంటుంది అనుకోలేదు, ఎలాగే దొరుకుద్ది మనకి. ఓకేనా? చూడండి స్టోన్ ఎంత బాగుంది ఫ్రెండ్స్.